Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రోజా తన మెడలో రాజమణిహారం వేసుకోగానే బగబగ మండిపోయింది అని చామంతి చేతికి రాజమణిహారాన్ని ఇచ్చేస్తుంది. చామంతి పూజ కంప్లీట్ అయిన తర్వాత రాజమణిహారాన్ని తీసుకువెళ్ళబోతుంటే, ఏయ్ చామంతి ఆగు, ఆ రాజమణిహారం నాకు ఉపేంద్ర ఇచ్చాడు కదా, అలాంటప్పుడు ఆ మణిహారం నా దగ్గరుండాలి, నీ చేత్తో వెళ్ళి అక్కడ పెట్టు, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలీదు అని అంటుంది. నువ్వెన్ని చెప్పినా నేను నీ చేతికి మాత్రం ఇవ్వను అని అంటుంది చామంతి. ఏయ్ ఏంటి చామంతి, రోజాని బెదిరిస్తూ ఏదో మాట్లాడుతున్నావు అని అంటుంది రమాదేవి. అలాంటిదేమీ లేదు అమ్మగారు అని అంటారు. మరేంటి రోజా చెప్పిన పని చెయ్యి అని ఇంకా అలా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది రమాదేవి. ఛ, అనవసరంగా నా చేత్తోనే వీళ్ళ రూమ్లో పెట్టాల్సి వస్తుందని పాపం చామంతి అలా రోజా వాళ్ళ రూమ్లో ఇంకా చామంతి పెట్టేస్తుంది రాజమణిహారాన్ని. రాజమణిహారాన్ని పెట్టి ఈరోజు రాత్రి ఎలా అయినా రాజమణిహారాన్ని దొంగతనం చేయాలి అని గట్టిగా ఫిక్స్ అవుతుంది. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. చామంతి చిట్టితో కలిసి రోజా వాళ్ళ రూమ్కి దొంగతనంగా వచ్చి లాకర్ని ఓపెన్ చేసి రాజమణిహారాన్ని తీసుకుంటుంది. అదే టైంకి మెలకు వచ్చిన రోజా లోపల ఎవరో ఉన్నారనిపిస్తుంది సార్ అని చెప్పి ఇంకా అలా లోపలికి వెళ్ళి చూసేసరికి అప్పటికే చామంతి అండ్ చిట్టి ఇద్దరు దాక్కుని ఉంటారు. సో ఏమీ కనిపించదనమాట రోజాకి. ఏంటి సడన్గా లైట్స్ అన్నీ ఆఫ్ అయిపోయాయని చెప్పి చూసేసరికి అలా తప్పించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతారు చామంతి అండ్ చిట్టి రోబో. సో అమ్మయ్య చిట్టి నువ్వే జాగ్రత్తగా దాచిపెట్టాలి, తీసుకో అని చెప్పి ఇంకా అలా చిట్టికి ఆ రాజమణిహారాన్ని ఇచ్చేస్తుంది. ఓకే చామ్, నువ్వేమి కంగారు పడద్దు, నేను దీన్ని చాలా సేఫ్గా దాచిపెడతాను అని ఇంకా అలా చిట్టి ఆరో రాజమణిహారాన్ని అక్కడి నుండి తీసుకువెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా ప్రేమ్ అద్దంలో తన మార్క్స్ అంటే బ్లీడింగ్ తగ్గుతుంది కానీ చామంతి అనే ఆ అక్షరాలు మాత్రం తన గుండెపై అలానే ఉండిపోతాయి. చామంతి, నీ పూజల వల్ల రక్తం రాకుండా చేశావు, కానీ గుండెలపై ఉన్న నీ పేరుని చెరపలేకపోయావు కదా చామంతి. నా మనసులో ఉన్న ప్రేమ కూడా అంతే, ఎప్పుడు పోతుందో ఎప్పుడు మాయమవుతుందో తెలీదు తెలీదు చామంతి, తెలీదు అని ఇంక ప్రేమ అయితే అలా అక్కడి నుండి బయటికి వస్తాడు. అప్పుడే హర్షవర్ధన్, రే ప్రేమ్, ఎందుకురా ఇంకా ఇంకా ఆ అమ్మాయి గురించే తలుచుకుంటూ బాధపడతావు? నీకు ప్రపంచంలో ఎక్కడున్నా ఆ అమ్మాయిని నేను వెతికి నీ దగ్గరికి చేరుస్తానని మాటిస్తాను. నాకు కాస్త టైం కావాలి. నేను నిషా వాళ్ళ ఫాదర్తో మాట్లాడాను, మీ పెళ్లి ముహూర్తాలకి ఇంకా నెల రోజులు టైం ఉంది అన్నారు. ఇప్పట్లో మూడాలు కాబట్టి దుర్ముహూర్తాలున్నాయి కాబట్టి పెళ్ళి ఇప్పుడప్పుడే అవ్వదు, ఇంకో నెల రోజుల టైం ఉంది. ఈ నెల రోజుల్లో నీకు నచ్చిన, నువ్వు ప్రేమించిన అమ్మాయిని నేను నీ దగ్గరికి తీసుకొస్తాను. కానీ నువ్వు ఇలా పిచ్చోళ్ళ ఉండడం నాకు నచ్చటం లేదురా. నీ మైండ్ డైవర్ట్ అవ్వాలంటే నువ్వు హ్యాపీగా కాలేజ్కి వెళ్ళు. కాలేజ్లో స్టూడెంట్స్ని చూసి వాళ్ళకి చెప్తున్న పాఠాలని చెప్పైనా నీకు హ్యాపీనెస్ వస్తుంది, నీ మైండ్ డైవర్ట్ అవుతుంది. నా మాట విన్నా అన్నా, నేను నీ నాన్నను కదా, నా మాట వింటావు కదా ప్రేమ్ అని అంటారు. సరే నాన్న, నువ్వు చెప్తున్నావు కాబట్టి నీ మాట ప్రకారమే నేను కాలేజ్కి మళ్ళీ ఫ్యాకల్టీగా ఒక లెక్చరర్గా వెళ్తాను. కానీ ఆ అమ్మాయిని తీసుకురావడం మాత్రం అసాధ్యం నాన్న అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ప్రేమ్. రే ప్రేమ్, నువ్వు అనుకుంటున్నావు అది ఎప్పటికీ అసాధ్యం అవ్వదు, ఎందుకంటే నేను ఖచ్చితంగా తన్ని తీసుకొస్తానురా అని మనసులో అనుకుంటూ అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు. వెంటనే హర్షవర్ధన్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. చామంతి ప్రేమ్ కాలేజ్కి రీచ్ అవుతారు. ఇంకలా ప్రేమ్ మాత్రం చామంతితో మాట్లాడకుండా తన క్లాసెస్ని ఫినిష్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటే అదే టైంకి గుణ చామంతి దగ్గరికి వస్తాడు. ఏంటి చామంతి, మన పెళ్ళికి ఇంకా 1 మంత్ టైం ఉందని నీకు ఆంటీ చెప్పారా అని అడుగుతాడు. ఇంకా చామంతి తప్పించుకొని వెళ్తూ ఉంటుంది. ఏంటి చామంతి, నా నుండి నువ్వెలా తప్పించుకోగలనుకుంటున్నావు? పెళ్లి తర్వాత నా నుండి నువ్వు అస్సలు తప్పించుకోలేవు. ఇనప సంఖ్యలతో నేను నీ జీవితంలోకి అడుగు పెడతాను, నిన్ను నా బానిసలా చేసుకుంటాను. ఎందుకంటే మీ నాన్న ప్రాణాలు కావాలి అన్నా, మీ నాన్న బ్రతికుండాలి అన్నా నువ్వు మేం చెప్పింది వినాలి కదా అని అంటాడు గుణ. ఒక్కసారిగా చామంతి కోపంగా గుణ వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి, ఆంటీ చెప్పిన మాటల్ని మర్చిపోయావా? ఆంటీ పెట్టిన కండిషన్ని మర్చిపోయావా? మన పెళ్ళి జరిగితేనే అక్కడ మీ నాన్న సేఫ్గా ఉంటారు. మీ నాన్నపై పడ్డ మినిస్టర్ని చంపే ఒక్క నింద పోతుంది. లేదు కాదు, నాతో ఇలాగే దూరంగా ఉంటాను, ముభావంగా ఉంటాను, నేను అనుకున్నది సాధించుతాను అని కలలు కన్నావనుకో, ఏం జరుగుతుందో తెలుసు కదా. నేను ఆంటీకి ఫోన్ చేస్తాను, ఆంటీ అక్కడ ఉన్న వాళ్ళకి ఫోన్ చేస్తారు, మీ నాన్న ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని గుణ అంటాడు. చూడు, నన్ను బెదిరించారు, భయపెట్టారు, పెళ్లి చేసుకుంటానన్నాను, ఇంకా ఇంకా నన్ను టార్చర్ చేయకుండా నువ్వు ఉండలేవా గుణ? నీకు నమస్కారం పెడతాను, నన్ను ఇంతకు మించి టార్చర్ చేయొద్దు, మా నాన్న కోసం నిన్ను పెళ్లి చేసుకుంటానన్నాను కదా అని చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ప్రేమ్ ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చామంతి. అలా ఇంకా ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా గుణ కూడా షాక్లో ఉండిపోతాడు. ఇదేంటి, ఈ ప్రేమ్ ఎప్పుడొచ్చాడు అని అలా చూస్తూ ఉంటాడు. చామంతి అంటే మీ నాన్న కోసం, మీ నాన్న ప్రాణాల కోసమేనా నువ్వు నా ప్రేమని వదులుకొని వీణ్ణి పెళ్లి చేసుకోవాలనుకున్నావు అని అడుగుతాడు ప్రేమ్.
బాబు అది అని అనేలోపు గుణ చామంతి రా అని చేయి పట్టుకునేసరికి గుణాన్ని ఒక్క కిక్కిస్తాడు ప్రేమ్. గుణ అవతల వెళ్ళి పడతాడు. చామంతి, ఇన్ని రోజులు నేను కేవలం నీ బాధ్యతలు పంచుకోవడానికి, నీ ప్రేమని పంచుకోవడానికి అనుకున్నాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను, నీ కష్టాల్లో కూడా నేను తోడుంటాను. మా అమ్మే కదా కండిషన్ పెట్టింది అంటున్నావు, మా అమ్మే కదా మీ నాన్న రామచంద్రయ్య గారి ప్రాణాలు తీస్తుంది అంటున్నావు. అలాంటప్పుడు మా అమ్మకి మనం సమాధానం చెప్పాలంటే ఏం చేయాలి? ధైర్యం చేయాలి. మనిద్దరి పెళ్లి జరిగి మనం ఆ ఇంట్లో అడుగు పెడితే మా అమ్మ ఏం చేయగలదు చామంతి? కొన్నిసార్లు ముళ్ళని ముళ్ళతోనే తీయాలి అంటారు. అలా మా అమ్మ అహంకారాన్ని అహంకారంతోనే తీయాలి అనుకుంటున్నాను. తనకి ఉన్న అధికారాన్ని, హోదాని అణిచివేయాలని, మంచి వాళ్ళని తొక్కేయాలనే కోరుకుంటారు. కానీ నేను అలా జరగనివ్వను చామంతి, ఖచ్చితంగా జరగనివ్వను అని అంటాడు ప్రేమ్. బాబు మీరేమంటున్నారో నాకు అర్థమైంది, కానీ పెళ్ళంటే వద్దు బాబు మా నాన్న అని అంటుంది చామంతి. నువ్వుండు, నేను మాట్లాడతాను అని వెంటనే ప్రేమ్ అయితే హర్షవర్ధన్కి కాల్ చేస్తాడు. హర్షవర్ధన్ అలా ఇంకా ప్రేమ్ చామంతి ఉన్న చోటుకొస్తారు. హర్షవర్ధన్ జరిగిన నిజమంతా తెలుసుకుంటాడు. రమాదేవి బెదిరించడం వల్లే ప్రేమ్తో పెళ్లి కాకుండా చామంతి గుణాతో పెళ్లికి ఒప్పుకుంది అనే అతి పెద్ద నిజాన్ని తెలుసుకున్న హర్షవర్ధన్ షాక్ అవుతాడు. అమ్మా చామంతి, ప్రేమ్ యొక్క బాధను చూశాక కూడా నువ్వింతలా గుండెని రాయి చేసుకోవడం కరెక్ట్ కాదమ్మా. నాకు తెలుసు నీకు రామచంద్రయ్య అంటే ఎంత ఇష్టము, రామచంద్రయ్యని నేను కాపాడుతాను, నేను నీకు హామీ ఇస్తాను అని వెంటనే ఇంకా అలా తనైతే సెంట్రల్ మినిస్టర్తో మాట్లాడతారు హర్షవర్ధన్. హలో, నేను రామచంద్రయ్య జైల్ని షిఫ్ట్ చేయమని ఒక అప్లికేషన్ పెడతాను, ఖచ్చితంగా తనకి లైఫ్ థ్రెట్ ఉంది కాబట్టి మీరు షిఫ్ట్ చేయండి అని ఇంకా రామచంద్రయ్యనైతే వేరే జైలుకి రమణమ్మకి తెలియకుండా, అంటే రమాదేవికి తెలియకుండా షిఫ్ట్ చేయిస్తాడనమాట హర్షవర్ధన్. షిఫ్ట్ చేయించిన తర్వాత అలా ఇంకా హర్షవర్ధన్ చామంతి ప్రేమ్ని గుడికి తీసుకువెళ్తారు. పంతులు గారు ముహూర్తాలు ఉన్నాయా అని అంటారు. ఇవాళ మాత్రం చాలా దివ్యమైన ముహూర్తం ఉంది బాబు, ఇది చాలా మంచి ముహూర్తం అని చెప్తారు. సరే రే ప్రేమ్, తాళి కట్టరా, చామంతి మెల్లో తాళి కట్టు అని అంటారు. ఇంక వెంటనే ప్రేమ్ హ్యాపీగా చామంతి మెల్లో తాళి కడతాడు. ఇద్దరికి చామంతి ప్రేమ్కి పెళ్ళైపోయిన తర్వాత అలా అరేంజ్డ్ మ్యారేజ్ కోసం రిజిస్టర్ ఆఫీస్కి తీసుకువెళ్ళి వాళ్ళ పెళ్ళిని రిజిస్టర్ చేయిస్తాడనమాట హర్షవర్ధన్. అంటే ఒకవేళ రమాదేవి ఏదైనా పగ తీర్చుకొని కావాలని చామంతిని ప్రేమ్ భార్య కాదు అని కూడా నిరూపించలేకుండా మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం అప్లై చేసి మరీ ఇంటికి తిరిగి వస్తారు ప్రేమ్ అండ్ చామంతిని తీసుకుని హర్షవర్ధన్. ఒక్కసారిగా రమాదేవి షాక్ అవుతుంది. హర్ష, ఏం చేస్తున్నావు హర్ష? వీళ్ళకి పెళ్ళి ఎలా జరిపించావు హర్ష?
రమాదేవి అంటే ఏమనుకుంటున్నావు? ప్రేమ్కి, నిషాకి, గుణాకి చామంతి కదా పెళ్లి జరగాలి. ఏం చామంతి మర్చిపోయావా అని అంటారు. తనేం మర్చిపోలేదు రమా, మర్చిపోలేదు. వాళ్ళ నాన్న ఎక్కడ చనిపోతాడో అనేనే తను ఇంతటి సాహసం చేసిందని నాకు తెలుసు రమా, తెలిసిపోయింది. అందుకే రామచంద్రయ్యని నీ కంటికి కనిపించని, నీ హోదా వినిపించినంత దూరంగా ట్రాన్స్ఫర్ చేశాను. ఒక 10 రోజుల్లో ఆయన కోర్టు కేసు హియరింగ్కి వస్తుంది. రామచంద్రయ్య నిర్దోషిగా బయటకు వస్తాడు. నీ ఇన్ఫ్లుయెన్స్ బీహార్లో పనికిరాదు కదా, కాబట్టి నువ్వు ఇంకేం చేయలేవు రమా. చామంతి ప్రేమ్ భార్యాభర్తలని ఇదిగో కోర్టు అప్రూవ్ చేసిన మ్యారేజ్ రిజిస్ట్రేషన్ రిసిప్ట్ నాది చేతిలో ఉంది. ఇప్పుడు నువ్వు వాళ్ళని ఏమీ చేయలేవు. చట్టబద్ధంగా వాళ్ళని నువ్వు ఒప్పుకోవాల్సిందే. అయినా నీ హక్కుతో నాకు అవసరం లేదు. ఇది నా కొడుకు పెళ్ళి, నేను చాలు. మా చామంతి కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళమ్మా అని ఇంకలా ప్రేమ్ చామంతి కుడికాలు పెట్టి లోపలికి అడుగు పెట్టించి రమాదేవికి ట్విస్ట్ ఇస్తారు హర్షవర్ధన్. రమాదేవి, రోజా వీళ్ళందరూ షాక్లో ఉండిపోతారు. ఇంకా అలా చామంతి ప్రేమ్ ఇద్దరు కుడికాలు పెట్టి లోపలికి వచ్చి ఇంకా వాళ్ళ రూమ్లో రిలాక్స్ అవుతూ ఉంటారు. ప్రేమ్ దగ్గరికి చామంతి వెళ్ళి, బాబుగారు మీరు నన్ను ఎంత ప్రేమించారో నాకు తెలుసు, కానీ నేను మీ భార్యనవుతానని కల్లో కూడా అనుకోలేదు అని అంటుంది. చూడు చామ్, ప్రేమ అనేది ఒక మనుషుల మధ్యనే కాదు, మనసు మధ్యలో జరిగే ఒక ప్రయాణం. మనల్ని దేవుడు కలిపాడు, దేవుడే మనకి పెళ్లి బంధాన్ని కూడా ముడి వేశాడు అని నేను బలంగా నమ్ముతున్నాను అని ఎంతో హ్యాపీగా ఇంక ప్రేమ్ చెప్తాడు. అప్పుడే హర్షవర్ధన్ రే ప్రేమ్ అని లోపలికి వస్తారు. నాన్న రండి అని చెప్పి ఇంక అలా లోపలికి తీసుకువెళ్తారనమాట ప్రేమ్. రే ఈవినింగ్ రిసెప్షన్ ఏర్పాటు చేస్తున్నాను రా, నా చిన్న కోడలు చామంతి అని అందరికీ తెలియాలి కదా, సో ఏర్పాటు చేస్తున్నాను అని అంటారు. ఓకే నాన్న అని ఇంక ప్రేమ్ చెప్తాడు. రే నీ కళ్ళల్లో ఇదిగో ఈ సంతోషాన్ని చూసే చాలా రోజులైంది, ఈ సంతోషం ఎప్పుడు ఇలాగే ఉండాలి, నా కొడుకు ప్రేమ్ ఎప్పుడు సంతోషంగా ఉండాలి, నేను కోరుకునేది ఇదేరా నాన్న అని పాపం ప్రేమ్ని హ్యాపీగా హగ్ చేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట. అలా హ్యాపీగా హర్షవర్ధన్ ఇంకా ఈవినింగ్ రిసెప్షన్ ఉంది అని రిసెప్షన్కి అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. అదే రిసెప్షన్కి రమాదేవి చాలా కోపంతో కుళ్ళుకుంటూ ఉంటుంది. నో, ఇలా జరగకూడదు, ఇలా జరిగితే నేను ఏం చేయాలి, ఇలా జరిగితే ఈ చిన్న కోడలే చామంతి అని ఒక పని మనిషిని నా ఇంటికి కోడలుగా చేసుకున్నానని అయిన వాళ్ళందరూ నన్ను చాలా అంటే చాలా ఇబ్బంది పెడతారు. అలా జరగకుండా ఉండాలి అంటే చామంతికి ప్రమాదాన్ని తలపెట్టాలి అని ఇంకా అలా చామంతికి ఒక కూల్ డ్రింక్ పంపిస్తుందన్నమాట రమాదేవి. ఆ కూల్ డ్రింక్లో ఇంకా పాయిజన్ లాంటిదైతే కలిపి కావాలని చామంతిని చంపడానికి రమాదేవి ట్రయల్ వేస్తుంది. కరెక్ట్గా ఆ కూల్ డ్రింక్ పంపించే వెయిటర్ చెయ్యి గట్టిగా పట్టుకుంటుంది చంద్రిక. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రమాదేవి. వెంటనే చంద్రిక ఆ గ్లాస్ తీసుకొచ్చి ఇంకా రమాదేవి దగ్గర పెడుతుంది. తాగండి అని అంటుంది. ఏయ్ ఏంటి నన్ను తాగమంటున్నావేంటి అని అంటుంది. తాగండి, ఎందుకంటే మీరు ఎంతో ప్రేమగా మీ చిన్న కోడలి కోసం పంపించారు కదా, కాబట్టి తాగండి అని అంటుంది. లేదు నేను తాగను అని అంటారు. తాగుతావా లేకపోతే నోట్లో పొయ్యమంటావా అని అంటుంది రమాదేవికి చంద్రిక. ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది రమాదేవి. ఎందుకు భయపడుతున్నావు? ఎందుకంటే నువ్వు చేసింది తప్పు కాబట్టి. నువ్వు కావాలనే ఇదిగో విషం కలిపిన జ్యూస్ని చామంతికి పంపాలనుకున్నావు కాబట్టి. నీకు ఇలా కాదు, ఇంకొకసారి మళ్ళీ చామంతి ప్రాణాలు తీయాలనుకున్నా, చామంతిని ఏదైనా చెయ్యాలనుకున్నా నేను జరుగుతుందో తెలుసా? నీకు నేను విషం పెట్టి చంపుతా, గుర్తుపెట్టుకో. వాళ్ళని దాటి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా నువ్వు నన్ను దాటుకొని వెళ్ళాలి. లేదు నేను చచ్చినా పర్లేదు చామంతి నా ఇంటి కోడలు కాకూడదు అని అనుకో, నువ్వు రమాదేవివి కాదు రమణమ్మవి అనే విషయాన్ని అందరి ముందు బయట పడతాను రమా. అలా బయట పెట్టకుండా ఉండాలి అంటే చూసుకో, సరేనా అని చంద్రిక గట్టిగా రమాదేవికి కౌంటర్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రమాదేవి ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. ఇదేంటి ఇంతలా ఇంతలా నన్ను భయపెట్టింది ఈ చంద్రిక. చంద్రిక పొగరుని అనవాలి. అది కాకుండా ఇప్పుడు ఈ చామంతి కూడా ఛీ అని ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది రమాదేవి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.